ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం కొన్ని అద్భుతమైన నెంబర్లు తెలుసుకుందాం. ఏంజిల్ నెంబర్స్ అంటే వీటిని దైవిక నెంబర్లు అంటారు. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు మాకు ధన సమస్యల నుండి బయటపడడానికి, ధన రాబడి పెరగడం కోసం, మేము అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం కోసం, అలాగే మేము వ్యాపారం చేస్తున్నాము, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నాము, ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాము, వాటిల్లో మాకు లాభం రావాలి, వ్యాపార వృద్ధి కలగాలి, దేనికైనా నెంబర్ చెప్పండి అని చాలామంది అడిగారు. అలాగే ఆకస్మిక ధనప్రాప్తి కూడా అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఈ ఉపాయాల్లో కూడా ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలుగుతుంది. మీరు ప్రయత్నపూర్వకంగా విశ్వాసంతో చేయండి. వీటిని మనస్ఫూర్తిగా ఆచరించినప్పుడు ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. నమ్మకం లేని వారు పొరపాటును ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే మనకి ప్రాకృతికమైన శక్తి చాలా అవసరం. మన మనసులో ఆ ప్రేరణా శక్తి వల్ల ప్రకృతి మనకి ఏదైనా ఇస్తుంది. మీకు ఒక నాలుగు తేలికైన పరిహారాలు చెప్తాను, నెంబర్స్ చెప్తాను, ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించేయండి. ముందుగా మనం ఈ ఉపాయానికి నియమ నిబంధనల గురించి చెప్తాను. ఇది ఎవరైనా చేయవచ్చు, ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఎటువంటి టైంలో చేయవచ్చు, ఎటువంటి ఆహార నియమావళి కానీ, నెలసరి సంబంధిత విషయాలు కానీ, గర్భిణీ స్త్రీలు ఎవరైనా చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఏదైనా నియమాలు ఉంటే వీడియోలో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది, చెప్తాను. చాలామంది పూర్తిగా చూడకుండా కామెంట్ చేస్తూ ఉంటారు, వారికి ఎన్ని చెప్పినా అర్థం కాదు. కాబట్టి ముందుగా మనం వ్యాపార అభివృద్ధి గురించి ఏ నెంబర్ రాయాలి, ఎలా రాయాలి చెప్తాను. మీకు వ్యాపారం చేసేవారు ఎవరైనా సరే ఈ నెంబర్ మీరు రాసుకోవాలి. మధ్యలో మీకు ఇప్పుడు గుర్తుంచుకోండి, ఈ నెంబర్ని ఎడమ చేతి పైన రాసుకోవాలి. అంతేగాని అంటే మన అరిచేతిలో మాత్రం రాసుకోకూడదు. చేతి పైన ఎడమ భాగంలో మన జబ్బ దగ్గర నుంచి ఈ ప్రాంతం వరకు, అరిచేతిలో కాకుండా వెనక భాగంలో రాసుకోవచ్చు. మీకు వ్యాపారం చేస్తున్నారు, సరిగ్గా కలిసి రావడం లేదు, దానికి ఈ నెంబర్ రాయాలి. దీనికి గ్రీన్ పెన్ కానీ గ్రీన్ స్కెచ్ కానీ వాడాలి. నెంబర్ చెప్తాను, మూడు ఒకటి తొమ్మిది, మధ్యలో గ్యాప్ ఇవ్వండి. అలాగే నాలుగు ఎనిమిది, మూడు ఒకటి తొమ్మిది సున్నా నాలుగు ఎనిమిది. తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ ఇవ్వండి, ఏడు ఒకటి నాలుగు, మళ్ళీ కొంచెం గ్యాప్ ఇవ్వండి. అంటే మూడు మూడు సంఖ్యలకు మధ్యలో గ్యాప్ ఉండాలి. తర్వాత లాస్ట్ నెంబరు మూడు తొమ్మిది ఒకటి. ఈ నెంబరు మీరు ఎడమ చేతి మీద రాసుకోవాలి. తర్వాత ఇది కూడా గ్రీన్ కలర్ పెన్తో రాసుకోవాలి. ఈ నెంబర్ ఒక నిమిషం సేపు మనసులో చదువుకోండి. ఉదయమైనా రాసుకోవచ్చు, సాయంత్రమైనా రాసుకోవచ్చు, పడుకునే ముందు నైట్ పడుకునే ముందు రాసుకోవచ్చు. వరుసగా నలభై ఒక్క రోజులు ఈ నెంబర్ రాసుకోండి. ఈ నెంబర్ని మాత్రం పొరపాటును కూడా అరచేతిలో రాయొద్దు. మళ్ళీ చెప్తాను, three one nine zero four eight seven one four three nine one. మధ్యలో గ్యాప్ ఉండాలి, అది గుర్తుంచుకోండి. త్రీ వన్ నైన్ రాసినప్పుడు గ్యాప్ ఉండాలి, కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఇలా గ్యాప్ ఇచ్చి రాయండి. మధ్యలో మీరేం డాట్స్ పెట్టాల్సిన అవసరం లేదు, మీకు చూపించడం కోసం చెప్పాను. మళ్ళీ చెప్తాను చూడండి, మూడు ఒకటి తొమ్మిది సున్నా నాలుగు ఎనిమిది, కొంచెం గ్యాప్ ఇచ్చాను చూడండి. అలాగే ఏడు ఒకటి నాలుగు, కొంచెం గ్యాప్ ఇచ్చాను, మూడు తొమ్మిది ఒకటి. మీరు ప్రయత్నపూర్వకంగా నలభై ఒక్క రోజు కంటిన్యూ చేయండి. ఇది మొదటి ఉపాయం. రెండో చెప్తాను, మీకు ధన సమస్యల నుండి ఇబ్బంది పడుతున్నారు, దాని నుంచి బయటపడాలి, ధన రాబడి పెరగాలి, ఆకస్మిక ధనప్రాప్తి కలగాలి. ఈ నెంబర్ని మీరు ఉద్యోగస్తులైనా, ఆన్లైన్ బిజినెస్ చేసేవారైనా, ఇంట్లో ఉండి ఏ వ్యాపారం చేసేవారైనా ఎవరైనా సరే ఇది చేయవచ్చు. నెంబర్ ఏంటంటే ఆరు ఒకటి తొమ్మిది, కొంచెం గ్యాప్ ఇవ్వండి, ఏడు ఒకటి నాలుగు, అలాగే గ్యాప్ ఇవ్వండి, రెండు ఒకటి ఎనిమిది నాలుగు ఒకటి. ఇది ఈ నెంబర్ని కూడా మనం నలభై ఒక్క రోజులు రాసుకోవాలి. ఈ నెంబర్ని మీరు బ్లూ కలర్ పెన్ను వాడండి. నేను గ్రీన్తో రాశాను, మళ్ళీ చూపిస్తాను. ఈ నెంబర్కి మాత్రం మీరు కంపల్సరీగా బ్లూ కలర్ పెన్ను వాడాలి. ఇదిగోండి, ఇది బ్లూ కలర్. నాలుగు ఒకటి తొమ్మిది ఏడు ఒకటి నాలుగు రెండు ఒకటి ఎనిమిది నాలుగు ఒకటి. ఈ మధ్యలో మాత్రం గ్యాప్ ఇవ్వండి. ఫోర్ వన్ నైన్ గ్యాప్ ఇవ్వండి, సెవెన్ వన్ ఫోర్ గ్యాప్ ఇవ్వండి, కంపల్సరీ గ్యాప్ ఇచ్చి రాయండి. మీకు ఖచ్చితంగా మంచి మార్పు వస్తుంది. అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆన్లైన్ బిజినెస్ కానీ, అలాగే ఉద్యోగస్తులు కానీ, ఇంట్లో ఉండి వ్యాపారం చేసుకునే వారు ఎవరైనా సరే ఈ నెంబర్ని రాసుకోవచ్చు. ఒకటి గుర్తుంచుకో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది కూడా ఫార్టీ వన్ డేస్ చేయాలి. మీరు ఈ మంత్రాన్ని, ఇది ఏదైతే నెంబర్ ఉందో ఈ నెంబర్ని మీరు ఖచ్చితంగా ఇరవై ఒక్కసార్లు అనుకోవాలి మనసులో.
మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ నెంబర్ని మీరు ఇరవై ఒక్కసార్లు అనుకోవాలి. ఇది రెండవది. మూడవది చెప్తాను. మూడవది, మీరు అప్పుగా ఇచ్చిన డబ్బులు చేబదులు కానీ లేదా వడ్డీకి ఇచ్చారు, మీరు మీ దగ్గర తీసుకున్నప్పుడు బాగానే తీసుకున్నారు, వారు డబ్బులు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మీరు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, మీరు డబ్బులు మీకు తిరిగా అంటే తిరిగి ఇవ్వడానికి వాళ్ళు లేనిపోని కారణాలు చెప్తున్నారు, వారు మీకు డబ్బులు తిరిగి ఇవ్వడానికి ఈ నెంబర్ని ప్రయత్నించేయండి. ఈ నెంబర్ వచ్చేసి మీకు పర్పుల్ కలర్ పెన్ను వాడాలి, పర్పుల్ కలర్. ఈ నెంబర్ వచ్చేసి మీకు సెవెన్ సెవెన్ గ్యాప్ ఇవ్వండి, తర్వాత ఫోర్ జీరో మళ్ళీ గ్యాప్ ఇవ్వండి, నైన్ సిక్స్ నైన్, కొంచెం గ్యాప్ ఇచ్చి రాయండి. ఇది అప్పులు ఇచ్చిన వారి నుంచి డబ్బులు రావడానికి, అలాగే మీకు చేబదులు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి, మీ ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఈ నెంబర్ని రాయాలి. ఈ నెంబర్కి మాత్రం పర్పుల్ కలర్ పెన్ను మాత్రమే వాడాలి. అది కూడా మీరు ఇది కూడా మీ ఎడమ చేతి మీద రాసుకోవాలి, అరిచేతిలో కానీ వీటిలో రాసుకోకూడదు. మీరు ఇది ఇరవై ఒక్కసార్లు మనసులో అనుకోవాలి. మీ డబ్బులు మీకు తిరిగి వచ్చే వరకు కూడా ఈ నెంబర్ మీరు రాసుకుంటూ ఉండవచ్చు. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. డబ్బులు ఇచ్చి బాధపడుతూ ఉంటే ప్రయత్నం చేయండి. నాలుగోది చెప్తాను. మీరు కొంతమంది ఇంట్లో డబ్బులు పెట్టి మర్చిపోతుంటారు, డబ్బులు పోయాయి. చాలామంది మెయిల్స్లో కామెంట్స్లో పెట్టారు, గురుగారు మా డబ్బు పోయింది, ఇది బంగారం కాదు డబ్బు. తిరిగి రావడానికి మీ డబ్బులు ఇంట్లో లేదా ఆఫీస్లో ఎక్కడైనా పెట్టి మర్చిపోయారు లేదా పోగొట్టుకున్నారు, మీ డబ్బులు మీకు కనిపించడానికి ఈ నెంబర్ ప్రయత్నం చేయండి. ఈ నెంబర్ని కూడా మీరు పర్పుల్ పెన్తోనే రాసుకోవాలి. నెంబర్ వచ్చేసి nine zero four four five six five. ఇది కూడా మీరు గుర్తుంచుకోండి, మధ్యలో గ్యాప్ ఇవ్వండి. నైన్ జీరో గ్యాప్ ఉండాలి, ఫోర్ ఫోర్ మధ్యలో గ్యాప్ ఉండాలి. ఇది డబ్బులు పోయిన వారు ఈ నెంబర్ని ప్రయత్నం చేయాలి. ఇది కూడా ఈ నెంబర్ని కూడా మీరు ఎడం చేతి పైన రాసుకోండి. తర్వాత ఒక్క నిమిషం వరకు ఈ నెంబర్ని మనసులో చదువుకోండి. మీ డబ్బులు దొరికే వరకు కూడా మీ నెంబర్ని రాస్తూ ఉండవచ్చు. ఎటువంటి ఆహార నియమాలు కానీ ఏమీ లేవు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వీడియోలో ఈ నెంబర్లు ఏదైతే చెప్పామో కలరు కానీ ఆ విధానం కానీ పరిపూర్ణంగా పాటించండి. అలా కాకుండా మనకి దొరికింది దొరకలేదండి వేరే దాంతో చేయవచ్చు అని అడగమాకండి. ఎందుకంటే వేరే వాటితో చేయటం వల్ల ఎటువంటి ఫలితము ఉండదు. కలర్ కంపల్సరీగా వాడాలి. అది కూడా ఎడం చేతి మీద మన భుజం దగ్గర నుంచి ఇంతవరకు, కానీ అరచేతిలో మాత్రం పొరపాటున ఈ నెంబర్లు రాయకూడదు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఇలాంటి తేలికైన నెంబర్లే కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు, అలా పనిచేస్తాయా అని.
నెంబర్లో అద్భుతమైన శక్తి ఉంటుంది. వీటిని ఏంజిల్ నెంబర్స్ అంటారు, దైవశక్తి కలిగిన నెంబర్లు. వీటిని మనం పరిపూర్ణమైన నమ్మకంతో ప్రయత్నం చేసినప్పుడు మన మానసిక శక్తిని ప్రేరేపిస్తాయి. అలాగే మనలో ఉన్న నకారాత్మక శక్తిని తొలగిస్తాయి. చాలామందికి ఏంటంటే మేము ఎన్నో చేస్తున్నాము అవ్వలేదు, ఇలాంటివి అవుతాయా అనేవారు అంటారు. కొంతమందికి చదివేస్తే ఉన్నమతి పోయిందని, అంటే బాగా చదువుకున్నా కానీ ఏ సరైన ఉద్యోగము ఏది లేకపోయినా మనకి అంటే మానసికంగా సన్ అంటే ఒక రకంగా చెప్పాలంటే బాగా చదువుకున్నాము కానండి మాకు సరైన ఉద్యోగం లేదు, సరిగ్గా మాకు మానసిక స్థితి సరిగ్గా ఉండటం లేదు, ప్రతిదాన్ని అంటే అన్నింటిలో లోపాలను వెతికే అలవాటు వచ్చేస్తుంది, అంటే రంధ్రాన్వేషణ. ఎవరికైతే ఇలాంటి మానసిక స్థితి వస్తుందో వారి జీవితకాలంలో బాగుపడటం చాలా కష్టం. కారణం ఏంటంటే మన చదువుతో పాటు మనం దాంట్లో ఉన్న విషయాన్ని తర్కంగా ఆలోచించాలి, పరిశోధన చేయాలి. అది చేయడం వల్ల ఏమవుతుందంటే మార్పు వస్తుంది. కొంతమందికి తెలియక మాట్లాడతారు, కొంతమంది తెలిసి కూడా మాట్లాడుతూనే ఉంటారు. ఇలాంటి అద్భుతమైన నెంబర్ని ప్రయత్నపూర్వకంగా చేయండి. మళ్ళీ ఒకసారి చేస్తే అవ్వలేదు, మళ్ళీ చేయండి. ఇలా మనం చేస్తూ ఉంటే తేలిగ్గా ఉంటాయి, ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.